మంత్రాలయం టీడీపీ అభ్యర్థిగా మాధవరం రాఘవేందర్ రెడ్డికి అధిష్టానం ప్రకటించడంతో అసమ్మతి సెగలు అలుముకున్నాయి. మండల కేంద్రమైన కౌతాళంలో తెలుగు తమ్ముళ్లు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు సర్వస్వము పార్టీకి అర్పించుకుని పనిచేసిన వారికి వదిలేసి వైసీపీ కోవర్టుగా ఉండి ఈ మధ్యలో పార్టీకి వచ్చిన పార్టీకి సీటు కేటాయించడంపై తీవ్రంగా అసంతృప్తికి గురయ్యామని ఆవేదన చెందుతూ భావోద్వేగానికి లోనయ్యారు. టీడీపీ మండల నాయకులు కోట్రేష్ గౌడ్ ఇప్పటికైనా ఆలోచించాలని, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న తిక్కారెడ్డిని చంద్రబాబు నాయుడు మోసం చేయడం చాలా దారుణమన్నారు. అవసరమైతే తిక్కారెడ్డి మంత్రాలయం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేయించి గెలిపిస్తామని అడివప్ప గౌడ్ సవాల్ విసిరారు. తిక్కారెడ్డి అంటే నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామంలోనే చిన్న పిల్లవాడిని అడిగినా తెలుస్తుంది. ఎవరికి పరిచయం లేని వ్యక్తికి సీట్ ఇవ్వడం అధిష్టానానికి తెలియదా అని వెంకటపతి రాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు అడివప్ప గౌడ్, వెంకటపతి రాజు, కోట్రేష్ గౌడ్, కాశీ విశ్వనాథ్, టిప్పు సుల్తాన్, వెంకటరెడ్డి, రమేష్ గౌడ్, కురుగోడు దూముతి సిద్ధు, డాక్టర్ రాజానందు, రాజాబాబు, ఏ రిగేరి బసవరాజు, సర్పంచ్ మల్లయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాము. భవిష్యత్తు గ్యారంటీ కానీ, ఇదేం కర్మ మన రాష్ట్రానికి కానీ, లేకపోతే ఇంకా కౌరవ సభ గౌరవ సభ కానీ, తర్వాత ఇంటింటికి తెలుగుదేశం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చెప్పిన వెంటనే మన నాయకుడు అధినాయకుడు చెప్పిన వెంటనే మేము అన్ని కార్యక్రమాలు అంటే అన్ని మొత్తం అన్ని పనులను వదిలిపెట్టేసి అదే పనిగా ప్రజల దగ్గరికి వెళ్ళి మా నాయకుడు మాకు ఇచ్చిన ఏమి ఏమైతే మాకు ఇచ్చిన అవన్నీ ప్రజలకు చేర్చి వాగ్దానాలను చేసి ఈరోజు ఇంత కష్టపడిన తర్వాత నిన్న మన నుంచి వచ్చి నిన్న మనం వచ్చిన పార్టీ వచ్చిన వాళ్ళకి ఈరోజు టికెట్ కేటాయించడం అనేది నిజంగంటే ఇది మన మంత్రాలయం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి చాలా సిగ్గుచేటు ఇది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ. ఎవరినో జగన్ రెడ్డి మార్చినట్లు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తీసుకొని మార్చే పార్టీ కాదు. కానీ ఈరోజు అన్ని సర్వేలు చేయించి అన్ని ఐవీఆర్ఎస్ ద్వారా లేకపోతే ప్రత్యక్షంగా వచ్చి సర్వేలు చేయించి తొంభై శాతం తిక్కారెడ్డి గారికే సర్వేలు అనుకూలంగా ఉంటే కానీ ఏ విధంగా మీరు ప్రకటించారని చెప్పి ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు మేము ఒకటే అడిగేది, అన్ని పార్టీలక మన పార్టీ కాదు, ఒక న్యాయానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ అని మేము అనుకున్నాం. కష్టపడిన వాళ్ళకే తెలుగుదేశం పార్టీలో గుర్తిస్తామని చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్తుంటాడు. మరి ఆ మాట ఈరోజు ఏమైందని నేను అడుగుతుంటాను. చంద్రబాబు నాయుడుని సూటిగా ప్రశ్నిస్తుంటాను నేను. ఈరోజు వాల్మీకులు అంటే పార్టీ మారే నాయకుల్ని వాల్మీకులు అంటారా, లేదంటే పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాల్మీకులు అంటారా? చంద్రబాబు నాయుడు గారికి ఈ మాట సవాల్ విసురుతున్నా.
ఈ రోజు జరిగిన సంఘటన మంత్రాలయం నియోజకవర్గంలో ఒక దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే గత పదహైదు సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడి. ఈ పదహైదు నియో పదహైదు సంవత్సరాల్లో పార్టీకి కష్టపడి వెన్నంటి ఉండే నాయకులు కాకుండా ముఖ్యంగా మన తీక్కారెడ్డి గారు పది సంవత్సరాల నుంచి తన ప్రాణాలు పణంగా పెట్టి కార్యకర్తలనైతేనే నాయకులకైతేనే ఎవరికైతే కూడా ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఆదుకుని మీ పార్టీ అధిష్టానం ప్రకటించిన అనేక కార్యక్రమాలను విజయవంతం చేస్తూ అందరినీ కలుపుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఆయన కాదని, అదేవిధంగా పార్టీ పుట్టినప్పటి నుంచి అనేక బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు కూడా మన నాలుగు మండలాల్లో ఉన్నారు. వారిని కాదని మీరు ఏ విధంగా ఈ నిర్ణయం తీసుకున్నారో అర్థం కావడం లే. మీరు నిర్ణయం తీసుకున్నారా, వదిష్ట వైసీపీ అధిష్టానం ఈ నిర్ణయం ఇచ్చింది మీ ద్వారా చెప్పించిందా అనేది ప్రజల్లో ఈరోజు.